ఇక్కడ అకామ లేకుండా ఉండే వాళ్లకు అది ఒక మంచి శుభవార్త, ఊరటనిస్తుంది. వాళ్ళ దేశానికి, వాళ్ళ స్వదేశానికి వాళ్ళు వెళ్ళడానికి వీలుంటుంది. అందులో భాగంగానే ఇప్పుడు Kuwait ప్రభుత్వము, Kuwait లోనే ఒక మంత్రి గారు ప్రకటించారు, త్వరలోనే, అతి త్వరలో అంటే చాలా దగ్గరలో, ఈ వారం కావచ్చు, రేపు వారం కావచ్చు, రేపే కావచ్చు, రాత్రికి కూడా చెప్పచ్చు. క్షమాభిక్ష, క్షమాభిక్ష కానూన్ అంటే ఇక్కడ అకామ లేకుండా ఉండే వాళ్లకు, ఇంట్లో పని చేసేవాళ్ళు, పారిపోయి ఉండేవాళ్ళు, అక్కడ టార్చర్ భరించలేకనో లేకపోతే ఇంకేదన్నా కారణంగానో చేయలేకనో పని ఒత్తిడి వలనో ఎలాగో ఆ Kuwait ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కొంతమంది పారిపోయింటారు అనమాట. ఎప్పుడో పారిపోయి కూడా రెండేళ్ళు ఉండొచ్చు, ఐదేండ్ల నుంచి పారిపోయి బయటే పోలీసులకు దొరకకుండా తిరుగుతూ ఉంటారు. ఇలా ఈ విధంగా చాలామంది Kuwait లో అకామ లేకుండా అక్రమంగా నివసిస్తూ ఉంటారు. అలాంటి వారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి లొంగిపోతే Kuwait ప్రభుత్వము వాళ్ళను వాళ్ళ ఇంటికి పంపించడానికి ఏర్పాట్లు చేస్తుంది. ఎటువంటి శిక్షలు లేకుండా, ఎటువంటి జరిమానాలు లేకుండా పంపిస్తుంది. కాబట్టి Kuwait లో ఉన్న మన తెలుగువారు, అదేవిధంగా ఇంకా వేరే దేశస్తులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఎటువంటి జరిమానాలు ఉండవు, ఎటువంటి శిక్షలు ఉండవు. డైరెక్ట్గా మన ఇంటికి మనమైతే వెళ్ళవచ్చు. మళ్ళీ ఇంకోటి, ఇందులో వెళ్ళిన తర్వాత మళ్ళీ వీసా అప్లై చేసుకొని రావచ్చు, ఆ అవకాశం కూడా ఉండాది. మళ్ళీ ఇండియాకు మళ్ళీ రాలేమేమో పోతే అనుకుంటే డౌట్ లేదు. వాళ్ళు పంపిస్తారు కదా, వాళ్ళు క్షేమంగా మళ్ళీ అలే వీసా అప్లై చేసుకుని, కొత్త వీసా అప్లై చేసుకుని మళ్ళీ రావాలనుకునే వాళ్ళు మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. బ్లాక్ లిస్ట్లో ఏముండదు, ఫింగర్ గింగర్ ఏం వేయరు, పోవచ్చు మళ్ళీ రావచ్చు, ఆ విధంగా ఉంటుంది. అదే ముందు ఎలా ఉండేదంటే పోలీసులకు దొరికితే అకామ లేకుండా ఫింగర్ వేసేసి ఇంకోసారి Kuwait దేశానికి రాకుండా బ్లాక్ లిస్ట్, రెడ్ లిస్ట్లో పెట్టేసి పంపించేస్తారనమాట. ఆ తర్వాత వచ్చేదానికి వీలుండదు, ఫింగర్ వేస్తారు, జైల్లో వేస్తారు, ఇట్లన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇటువంటి కష్టాలు ఏం లేవు కదా, వాళ్ళే పిలుస్తున్నారు, అకామ లేని వాళ్ళు ముందరికి రండి, మేమే ఇంటికి పంపిస్తాము, స్వచ్ఛందంగా రండి అని చెప్పి క్షమాభిక్ష పెడుతున్నారు. కాబట్టి ఇక్కడ ఆ విధంగా అకామ లేకుండా ఉండేవారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే వాళ్ళే వాళ్ళ ఇంటికి, వాళ్ళ దేశానికి వెళ్ళడానికి వీలుంటుంది. మళ్ళా రావాలనుకుంటే మళ్ళీ వీసా కూడా పుడుతుంది కాబట్టి నో ప్రాబ్లం, వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. ఇది మటుకు మంచి అవకాశం. చాలా ఏళ్లకు ఒకసారి ఈ విధమైన కానూన్ పెడుతుంటారు Kuwait దేశము. అప్పుడు ఒకసారి కరోనాలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి అప్పుడు పెట్టారు ఒకసారి. అప్పుడు కొంతమంది వచ్చారు, కొంతమంది రాలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి అన్న, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.